నేను ఆంధ్ర ప్రదేశ్ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శిని. ఈరోజు మంగపేట పంచాయతీలో పుల్లంపేట అనే గ్రామం ఒక ఓన్లీ ట్రైబుల్ ఒక 30 కుటుంబాలు ఉంటారు. ఆ మంగపేట పంచాయతీలో దాదాపు 30 ఎకరాల సీలింగ్ భూమి ఆక్రమణకు గురైంది. అసలైతే ఆ భూములు కొనకూడదు, అమ్మకూడదు. కానీ కొంతమంది అమ్ముకొని బయటకు వెళ్ళడం జరిగింది. దాని మీద మేము ఎన్నో పర్యాయములు ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి విన్నవించుకుంటే దాని మీద తప్పుడు ఎండార్స్మెంట్ ఇచ్చేసి ఎవరి భూములో వాళ్ళే ఉన్నారని చెప్పేసి ఎంఆర్ఓ గారు ఆ ఎండార్స్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇది పక్క తప్పుడు సమాచారం ఇది. అందుకనే దీన్ని ఎంఆర్ఓ గారు, ఇప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు వచ్చి దాన్ని విచారణ చేసి అక్కడ ఉన్నటువంటి పుల్లెంపేట ఉన్నటువంటి మన గిరిజనులకి, హరిజనులకి ఆ భూమిని పంచిపెడతారని చెప్పేసి చెప్తూ మేము అక్కడికి వచ్చి సర్వే చేసి చేయకపోతే మాత్రం మా సంఘం ద్వారా మేము ఆక్రమించుకొని భూమి లేనటువంటి పేదలకి పంచడానికి మేము సిద్ధమవుతామని చెప్పేసి చెప్తున్నాం.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం.
వర్ధిల్లాలి.
అందరూ పైకెత్తండి చేతులు, జెండాలు పైకెత్తండి. వర్ధిల్లాలి నవ్యాంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం.
వర్ధిల్లాలి.
మంగపేటలో ఉన్న సీలింగ్ భూములు పేద ప్రజలకు వెంటనే, అన్యాక్రాంతమైన సీలింగ్ భూములు పేద ప్రజలకు వెంటనే, అన్యాక్రాంతమైన సీలింగ్ భూములు పేద ప్రజలకు వెంటనే, మంగపేటలో అన్యాక్రాంతమైన సీలింగ్ భూములు వెంటనే, సీలింగ్ భూములపై విచారణ వెంటనే చేయాలి.
పంచాలి. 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 చేయాలి.
సీలింగ్ భూములపై విచారణ వెంటనే వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం.
చేయాలి. వర్ధిల్లాలి.